Hi masters, For You మీ కోసం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ patriji గారికి, మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ప్రతిరోజు మన ఛానల్లోని ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం జరుగుతుంది మాస్టర్స్. అలాగే జూమ్ సెక్షన్లో పాల్గొన్న మాస్టర్లకి, యూట్యూబ్లో చూస్తున్న మాస్టర్లకు కూడా ధన్యవాదాలు తెలుపుకుందాం. ఓకే మాస్టర్స్, ఈరోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారైన నసూరి నిషా గారు కడప నుంచి వచ్చారు. మేడం గారిని సాదరంగా ఆహ్వానించుకుందాం. ఈరోజు మేడం చెప్పబోయే టాపిక్ అజ్ఞానుల గురించి వశిష్ఠుల వారు ఏం చెప్పారు, ఈ గొప్ప ఆత్మజ్ఞానం అందించడానికి మేడం గారికి welcome చెప్తాం మాస్టర్స్. నమస్తే మేడం, welcome madam.
నమస్తే మేడం, నా పేరు నసీర్ నీసా, నేను కడప నుండి మాట్లాడుతున్నారు. ముందుగా బ్రహ్మర్షి పత్రి సారికి అనంతకోటి ఆత్మ నమస్కారములు తెలుపుకుంటున్నాను. నాకు ధ్యానాన్ని జ్ఞానాన్ని ఇప్పుడు ప్రస్తుతము బోధిస్తున్న తటవర్తి రాఘవరావు సార్ గారికి, అమ్మ రాజ్యలక్ష్మి మేడం గారికి అనంతకోటి పాదాభివందనములు తెలుపుకుంటున్నాను. జూమ్ నిర్వహిస్తున్న For You ఛానల్లోని హోస్టులకు, కోహోస్టులకు మరియు వింటున్న జూమ్లో వింటున్న వారికి, యూట్యూబ్లో వింటున్న వారికి అందరికీ నా నమస్కారము, ఆత్మ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నేను నా పరిచయము ఏంటంటే, నేను ఒక నా అనుభవం కొద్దిగా చెప్పి తర్వాత క్లాసు నేను చెప్తాను మేడం. ఎందుకంటే నేను ఎలా వచ్చాను అనేది తెలియాలి కాబట్టి నేనేమంటున్నానంటే, మామూలుగా నేను ఒక న్యూస్ పేపర్లో ఈ ధ్యానం గురించి చెప్పారు. ఈ ధ్యానం గురించి న్యూస్ పేపర్లో, ఈనాడు పేపర్లో చెప్పారనమాట. ఈనాడు పేపర్లో అది చూసి నేను ఈ ధ్యానానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఎంతో ఆనందం కలిగింది. అక్కడ చెప్పే ధ్యానం చేయడం కానీ ఎటువంటి కుల మతం భేదం లేకుండా ఈ ఈ ఈ సొసైటీలో రానియడము నాకు ఎంతో బాగా అనిపించింది. ఈ విషయాలు వింటూ ఉంటే ఇంకా వినాలి వినాలి అనిపించేది, ధ్యానం చేయాలి చేయాలి అనిపించేది. కానీ నేను అప్పట్లో పుస్తకాలు తీసుకుంటున్నాను కానీ చదివేదాన్ని కాదు. కానీ ఆ చదవకుండా ఉండడం వల్ల నాకు అంత జ్ఞానము లేకపోయేది. అంటే చదవండి అని కూడా చెప్పేవారు, కానీ నేను చదివేదాన్ని కాదు. అంటే నాకు అంత ఇష్టము ఉండేది కాదు. ఆత్మే పరబ్రహ్మము అని చెప్పినా కూడా నేను ఊరికే జ్ఞాన నవరత్నాల్లో నేను పలికేదాన్ని, కానీ దాని గురించి వివరణ అనేది అంతగా తెలియకపోయేది. కానీ నేను సారు పత్రి సారు 2008-9లలో ప్రతి సంవత్సరము డిసెంబర్లో పెట్టే కార్యక్రమాలకన్నిటికీ నేను వెళ్ళేదాన్ని. సారు మా ఇరువైపులా ఎక్కడైనా దగ్గరలో వస్తే సార్ దగ్గర కూడా వెళ్ళేదాన్ని. కానీ అక్కడ నాకు ఏమీ అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ప్రస్తుతము నేను 2.5 సంవత్సరం నుంచి భీమవరం వెళ్తున్నాను. ప్రతిరోజు జూమ్లో 4 నుంచి 6:30 వరకు క్లాసులు వింటున్నా, ధ్యానం చేస్తున్నాను. ఆ తర్వాత క్లాసులు వింటున్నాను. అందువల్ల నాకు ఈ పుస్తకాలు చదవడం కానీ, ఈ దీని మీద ధ్యానం యొక్క విలువ కానీ నాకు ఇంకా ఎక్కువ బాగా తెలిసింది. అందువల్ల సారు అభిప్రాయం ఏమిటంటే, సారు చెప్పడం ఏంటంటే, అక్కడ ఒక ధ్యాని ధ్యానిగా ఉండకూడదు, మాస్టర్గా ఎదగాలి అని చెప్పడం జరిగింది. ఒక ధ్యాని ధ్యానిగా ఉండకూడదు, మాస్టర్గా ఎదగాలని చెప్పడం జరిగింది. అందుకు నేను కూడా మంచిగా ఒక మాస్టర్గా కావాలనే ఉద్దేశంతో నేను ప్రతి నెల 1, 2, 3 తేదీలలో భీమవరం వెళ్తాను. అలాగే జూమ్లో ప్రతిరోజు పాల్గొంటున్నాను. సారు వారి ఆత్మ జ్ఞానం నేను తీసుకోవడం వల్ల నాకు నా ప్రవర్తనలో మార్పు వచ్చింది. నా కొంచెం కొంచెం మార్పు వస్తూ ఉంది. నా జ్ఞానపరంలో కూడా కొంచెం కొంచెము మార్పు వస్తూ ఉంది. ఇంకా మార్పు తెచ్చుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఇంకా దీన్ని ప్రాక్టీస్ అనేది చేస్తున్నాను. నేను ఒక ఉద్యోగస్తురాలిని, కానీ నా ఉద్యోగాన్ని కూడా కొంచెం కొంచెము అలా ఆ పని కూడా ప్రాపంచికంగా చూసుకుంటూ తర్వాత ఇక్కడ ఈ ధ్యానం క్లాసులు వింటూ నేను ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాను, ఎదుగుతున్నాను, ఎదగాలని బాగా ఒక గట్టి పట్టుదలతో ఉన్నాను. దానికి తగ్గ కృషి చేయాలని, ఆ కృషిలో భాగంగా ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు For You channel వారికి మరిన్ని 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 ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, అజ్ఞానుల గురించి వశిష్ఠుల వారు ఏం చెప్పారు అన్నది. అంటే చాలా మంది అభిప్రాయం ఏమిటంటే, ధ్యానం చేసి పూర్ణ జ్ఞానం పొందితే మోక్షం వస్తుంది అని అనుకుంటారు. కానీ మోక్షం పొందినా వారు పూర్ణ జ్ఞానులు కాలేరు. ఎందుకంటే తనలాగా కొంతమందిని భూమి మీద తయారు చేస్తేనే పూర్ణ పురుషులు, పూర్ణ జ్ఞానులు అవుతారని సూతాపురాణంలో శివుడు ఋషులకు చెప్పడం జరిగింది. అందుచేత భూమి మీద మనం పొందినది విశ్వానికి ఇవ్వాలి. ఇవ్వకపోతే మళ్ళా జన్మ తీసుకొని రావాల్సి ఉంటుంది అని ఇది ప్రకృతి సిద్ధాంతము.
దాన్నే పత్రి గారు ఏమన్నారంటే తీర్థంకర గోత్ర బంధము అన్నారు. అంటే మానవుడు పొందినది ప్రతిదీ అందరికీ ఇవ్వవలసిందే, దీన్నే అదే మోక్షము అని చెప్పారు పత్రి సారు. పత్రి గారు ఏం చెప్పారంటే ముగ్గురు గురించి చెప్తూ ఉంటారు, హరిహంతుడు, బోధిసత్వుడు, బుద్ధుడు అని. హరిహంతుడు అంటే తనకు తాను శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసుకునేవాడు. బోధిసత్వుడు అంటే తన దగ్గరికి వచ్చిన వారికి శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయించి ఆత్మజ్ఞానము బ్రహ్మజ్ఞానాన్ని బోధించేవాడు. తర్వాత మూడో వారు బుద్ధుడు. బుద్ధుడు అంటే తానే ఇతరుల వద్దకు వెళ్ళి శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయించి ఆత్మజ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానాన్ని బోధించేవాడు. అంటే ఇప్పుడు ఈ ముగ్గురిలో అరిహంతుడు, బోధిసత్వుడు, బుద్ధుడులలో గొప్పవాడు బుద్ధుడు. అంటే సారు పత్రి సారు ఒక బుద్ధుడు అన్నమాట. అంటే ఆయన ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద దేశాలకు కానీ పెద్ద పెద్ద దేశాల నుంచి చిన్న చిన్న పల్లెటూర్లకు కూడా వెళ్ళి స్వయంగా తానే వెళ్ళి ఈ ధ్యానాన్ని, శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని చెప్పి తన జ్ఞానాన్ని పంచేవారు. అందుకు సారు బుద్ధుడు అన్నమాట. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతము మన తటవర్తి దంపతులు అంటే రాజ్యలక్ష్మి మేడం గారు, రాఘవరావు సార్ కూడా వాళ్ళ ఏజ్కు మించి, అంటే వాళ్ళకు 75 ఏండ్లు, 73 ఏండ్లు ఉన్నాయి, 75 సంవత్సరాలు, 23 సంవత్సరాలు ఉన్నాయి. ఆ ఏజ్లో కూడా వాళ్ళు ప్రతి నెలలో 20 రోజులు బయటి ఊర్లకు వెళ్ళి వాళ్ళు క్లాసులు అంటే ధ్యానం గురించి చెప్పడము, జ్ఞానం గురించి ధ్యానం చేయించడము, జ్ఞానం గురించి చెప్పడము, వాళ్ళు చేసే అటువంటి లోక కళ్యాణకరమైన పనులు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు కూడా బుద్ధుళ్ళు అని నాకు ఇప్పుడు అర్థం అవుతుంది. కాబట్టి అటువంటి స్థితిలో సారు ఏమంటారంటే మీరు కూడా మాలాగా క్లాసులు చెప్పాలి అనే అభిప్రాయం సారు. ధ్యాని ధ్యానిగా ఉండకూడదు, గురువుగా అంటే మాస్టర్గా ఎదగాలి అని చెప్పేవారు. అటువంటి బాటలో మేము సార్ దగ్గర ఉన్న వాళ్ళమందరము ధ్యానులుగా ఉండకూడదు, మాస్టర్లుగా ఎదగాలని మా ప్రయత్నంలో మేము మా కృషి మేము చేస్తున్నాము.
అట్లా మనము వాళ్ళ దగ్గర విన్నది, పుస్తకంలో చదివింది ఇతరులకు చెబితే మనలో జ్ఞానం పెరుగుతుంది. అందుకే పత్రి గారు పంచింది పెంచబడుతుంది అని అంటారు. కానీ ఎవరికి చెప్పకపోతే ఏమీ గుర్తుకు ఉండదు. నీవు చదివింది నీ మస్తకములో వేసుకుంటే అది చదివింది గుర్తుకు ఉంటుంది. అది నువ్వు ఇతరులకు చెప్పాలనుకున్నప్పుడు నీకు గుర్తుకు వస్తుంది. రేపు మనది కాదు, ఈ రోజే మనది. అందుకే చెప్పగలిగినంత చెప్పాలి అని పత్రి గారు చెప్పారు. చెప్పవలసింది చెప్పినప్పుడు కరెక్ట్గా, చాలా కరెక్ట్గా ఎదుగుతాము. నీవు పొందింది చెప్పకుండా ఊరికనే ధ్యానం మాత్రం చేస్తే పూర్ణ జ్ఞానులము కాలేము. అజ్ఞానికి జ్ఞానం ఎంత బోధించినా వారిని మనము వారిని బంధించి చెప్తున్నట్లుగా అనుకుంటారు. అందుకే వశిష్ఠుల వారు 4 విషయాలు చెప్పారు. ఏంటంటే, ఒకటి, వివేకం లేని వాడికి శాస్త్రం బరువు అన్నారు. రెండవది, వైరాగ్యం లేని వాడికి జ్ఞానం బరువు అన్నారు. మూడవది, శాంతి లేని వాడికి మనసు బరువు అని చెప్పారు. శాంతి లేని వాడికి మనసు బరువు అన్నారు. నాలుగవది, ఆత్మజ్ఞానం లేని వాడికి శరీరం బరువు అన్నారు. ఇవన్నీ ఖచ్చితంగా అజ్ఞానులకు ఉంటాయి. వాటి గురించి మనము తెలుసుకోవాలి. వివేకం లేని వాడికి శాస్త్రం బరువు అన్నారు. అంటే ఎందుకు అంటే వాడికి సరైనది ఏది సరైనది, ఏది సరికానిది, ఏది న్యాయము, ఏది అన్యాయము, ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది సత్యము, ఏది అసత్యము అనేవి వివేకం లేని వాడికి తెలియదు. అదే ధ్యానం చేసి కొంత వివేకం సంపాదించిన వాడికి, సంపాదించుకొని శాస్త్రాలు చదివిన వాడికి ఇవన్నీ అర్థమవుతాయి. భగవద్గీత, భాగవతాలు చూస్తే మనకు ఇవన్నీ మహాపాపాల గురించి తెలుస్తుంది. మహాపాపాలు, పంచమహాపాపాలు అంటారు. అంటే ఆ పంచమహాపాపాలు ఏంటి అంటే, ఒకటి త్రాగుడు, జూదము, వ్యభిచారము, అహింస, అబద్ధము, హింస, ఇవన్నీ పంచమహాపాపాలు. వీటి వల్ల చాలా కష్టాలు, నష్టాలు, సమస్యల్లో పడతారని తెలుసుకుంటే వాటి జోలికి ఎప్పుడు వెళ్ళరు. శాస్త్రాలు చదివితే ఏమవుతుందంటే ఏది సత్యము ఏది అసత్యము అనేది తెలుస్తుంది. ఏది ధర్మము అధర్మం అనేది తెలుస్తుంది. వివేకం లేని వారు ఈ శాస్త్రాలు చదవరు. అంటే అజ్ఞానులు ఈ శాస్త్రాలు అనేటివి చదవరు. చదివితే మాకు అర్థం కావు అని ఒక్క మాట అనేస్తారు. కానీ ఎంత అజ్ఞాని అయినా కొంత సమయము ఆ శాస్త్రాలు చదవడం కోసము కేటాయించాలి. అప్పుడు ధ్యానం కుదురుతుంది, జ్ఞానం పెరుగుతుంది. అందుకే వశిష్ఠుల వారు ఏం చెప్పారంటే వివేకం లేని వారికి శాస్త్రాలు అన్నీ బరువుగా ఉంటాయి అని చెప్పారు. ఎందుకంటే శాస్త్రాలు వారికి అర్థం కావు, ఆచరించలేరు, అలా అజ్ఞానములో కొట్టుకుపోతారు. వీరి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఒక ఊబిలో పడిన వారు బయటికి రాలేరు. అలాగే వీరు కూడా కష్టాలు దుఃఖాలు అనే ఊబిలో కొట్టుకుపోతారు. అలాగే ఇప్పుడు రెండవది ఏంటంటే వశిష్ఠుల వారు రెండవది ఏం చెప్పారంటే వైరాగ్యం లేని వాడికి జ్ఞానం బరువు అన్నారు. అంటే అజ్ఞానంలో ఉన్నవాడికి ప్రతిదాని మీద మమకారం ఉంటుంది. ప్రపంచంలో ఉన్నవన్నీ కూడా తన ఇంద్రియాల సుఖాల కోసమే ఉన్నాయని అనుకుంటాడు. ఇంద్రియాలను భోగం కోసమే ఉపయోగిస్తాడు. అంతేకాదు నేను శరీరం కాదు ఆత్మ అనే జ్ఞానం పొందడానికి కూడా ఇష్టపడడు. మరి అటువంటి వారికి జ్ఞానం ఎలా వస్తుంది? ఈ ప్రపంచం అశాశ్వతము, ఈ ప్రపంచం అశాశ్వతము, అసత్యము, ఆత్మే సత్యము శాశ్వతం అని చెప్పినా వాడికి అర్థం కాదు. అలా ప్రపంచం మీద మోజు పెంచుకుంటే ఇంద్రియాలకు దాసులైనట్లే. ఎంత చెప్పుకున్నా ఇంద్రియాలకు దాసులు కాని వారు చాలా చాలా తక్కువ మంది ఉంటారు. అందుచేత కళ్ళు మూసుకొని ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టినప్పుడు ధ్యానం కుదిరి జ్ఞానం పెరుగుతుంది. ప్రపంచం మీద వైరాగ్యం లేనంతసేపు జ్ఞానం కష్టంగా బరువుగా ఉంటుంది. ఒకసారి మనం ఎవరైనా కూడా ఒక పెళ్లికో, ఒక పార్టీకో, ఒక సినిమాకో వెళ్ళినప్పుడు ఎన్నో గంటలు, ఎన్ని గంటలైనా కేటాయిస్తాము. కానీ ధ్యానం కోసము ఎన్ని గంటలు కేటాయిస్తున్నామనేది ఆలోచించాలి. అలా ఆలోచించినప్పుడు మనము ధ్యానానికి టైము కేటాయిస్తామన్నమాట. నీకు ఇంద్రియాల మీద మమకారం తగ్గినప్పుడు ప్రపంచం మీద మమకారం తగ్గి ధ్యానం కుదిరి జ్ఞానం వస్తుంది. అందుకే వీసమెత్తు వైరాగ్యం ఉన్నా ఎంతో సాధించవచ్చు. కానీ ఎప్పటికప్పుడు ముసలితనం వస్తుంది. అంటే జుట్టు తెల్లబడుతుంది, పళ్ళు ఊడుతాయి, ముసలితనము ఆ మృత్యువు కూడా దగ్గర అవుతుంది. అంత ముసలివాడి అవుతున్నా కూడా ప్రపంచాన్నే పట్టుకుంటున్నావు, కానీ పరమాత్మను పట్టుకోలేకపోతున్నావు. అజ్ఞాని ఎవరైనా చచ్చిపోతే వెళ్ళిపోయాడు అంటాడు, కానీ తాను చచ్చిపోను అని అనుకుంటాడు. అజ్ఞాని ప్రపంచం శాశ్వతం అనుకుంటాడు, కానీ ప్రపంచం అశాశ్వతం అనుకుంటే వైరాగ్యం అనేది వస్తుంది. వైరాగ్యము లేనంత కాలము జ్ఞానం పెరగదు. అందుకే వైరాగ్యం లేని వాడికి జ్ఞానం బరువుగా ఉంటుందని వశిష్ఠుల వారు చెప్పారు. ఇంకా మూడవది, శాంతి లేని వాడికి మనసు బరువు అన్నారు. శాంతి లేని వాడికి మనసు బరువు అన్నారు. ఎవరికి శాంతి ఉండదు అంటే తృప్తి లేని వాడికి శాంతి ఉండదు. తృప్తి లేని వాడికే శాంతి ఉండదు. ఒకప్పుడు కటిక దరిద్రంతో ఉన్నప్పుడు ఒక పూట తినడానికి ఉండేది కాదు, కానీ ఇప్పుడు రెండు పూటలా తింటున్నప్పుడు రెండు పూటలా తింటూ నా జీవితము బాగుంది అనుకుంటే తృప్తిగా ఉంటావు, తృప్తిగా జీవిస్తావు. కానీ ప్రక్కన ఉన్న వాళ్ళు, ప్రక్కన కోట్లతో ఉన్న వాళ్ళతో పోల్చుకుంటే నువ్వు తృప్తిగా ఉండవు, శాంతిగా జీవించలేవు. అలాంటి అశాంతి వలన మనసు బరువుగా ఉంటుంది. దుఃఖంలో ఉన్న మనసు బరువుగా ఉంటుంది. శాంతిగా ఉంటే మనసు తేలికగా ఉంటుంది. అసంతృప్తితో ఉంటే సరైన వ్యవహారం ఉండదు, ఏది చెయ్యలేరు, ఏమీ చెయ్యలేరు, ఎప్పుడూ బాధపడుతూ ఉంటారు. అందుకే మలయాళ స్వామి ఏమన్నారు అంటే, కారు లేదని బాధపడకు, కాళ్ళు ఉన్నాయని సంతోషించు, అప్పుడు నీవు తృప్తిగా ఉంటావు, శాంతిగా జీవిస్తావు అని చెప్పారు. నాలుగవది, ఆత్మజ్ఞానము లేని వాడికి శరీరం బరువు అన్నారు. నాలుగవది, ఆత్మజ్ఞానం లేని వాడికి శరీరం బరువు అన్నారు. ఆత్మజ్ఞానము ఉంటే ఈ శరీరాన్ని ఎందుకు తెచ్చుకున్నామో తెలుస్తుంది. ఈ శరీరాన్ని ఎందుకు తెచ్చుకున్నామో తెలుస్తుంది. జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరికి ఈ శరీరాన్ని ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి ఎదగడానికి తెచ్చుకున్నామని, జీవిత లక్ష్యం సాధించడానికి తెచ్చుకున్నామని తెలుస్తుంది. జ్ఞానం లేనప్పుడు కష్టాలను శాపాలు అనుకుంటాము. కానీ జ్ఞానం పెరిగాక ఏది వచ్చినా, అంటే కష్టాలు కానీ, సమస్యలు కానీ, బాధలు కానీ అవన్నీ వచ్చినా కూడా వరాలు అనుకుంటాము. జ్ఞానం పెరిగిన తర్వాత వరాలు అనుకుంటాము. ఈ సంవత్సరము మనకు 1 లక్ష లాభం వచ్చింది, వచ్చే సంవత్సరము 10 లక్షలు రావాలనుకుంటాము. అప్పుడు దానికి తగ్గ కృషి చెయ్యాలి, కష్టపడాలి. అలాగే ఆత్మజ్ఞానము కావాలి అంటే ఈ శరీరంతో కష్టపడి ధ్యాన సాధన చెయ్యాలి.
జ్ఞానాన్ని పెంచుకోవాలి. కష్టపడలేని వాడు నా వల్ల కాదు అని బద్దకిస్తే తెచ్చుకున్న కర్మలు అనుభవించాలి కదా. కష్టాలు భరించలేక నా వల్ల కాదు అనుకుంటే శరీరాన్ని విచ్ఛిన్నం చేసుకునేవారు, అంటే ఆత్మహత్యలు చేసుకునేవారు కష్టమంతా శరీరానిది అనుకుంటారు. ఎందుకు అంటే వారికి జ్ఞానం లేక ఈ కష్టాలు పడలేకపోతున్నాను అని అనుకుంటారు. నా మొగుడి వల్లే కష్టం వచ్చింది, నా భార్య వల్లే కష్టం వచ్చింది, నా పిల్లల వల్ల కష్టం వచ్చింది, వారెవరో నన్ను అవమానించారు, పరీక్షల్లో ఫెయిల్ అయినాను అని ఆత్మహత్యలు చేసుకుంటారు. వారు ఓ చిన్న పిల్లలు కూడా ఏ ఏ ర్యాంకులు తగ్గినా కూడా వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకుంటారు. వాళ్లకు జ్ఞానం లేకపోవడం వల్లనే అలా చేసుకుంటున్నారు. అదే జ్ఞానం ఉంటే ఎలా ఆనందంగా జీవించవచ్చో అర్థమవుతుంది. ఒకరికంటే ఒకరు డబ్బు సంపాదించాలని డబ్బు మీద దృష్టి పెడుతున్నారు. కానీ వీసమెత్తు దృష్టి ఈ జ్ఞానం పొందడం కోసము పెట్టడం లేదు, అనుకోవడం లేదు కూడా. జ్ఞానం వల్ల శరీరం మనము దేనికి తెచ్చుకున్నామో తెలుస్తుంది, ఎలా జీవించాలో తెలుస్తుంది, ఎంత ఆనందకరమైన జీవితం జీవించవచ్చో తెలుస్తుంది. కలిమిలోను లేమిలోను పొగడ్తల్లోను అవమానాల్లోను కష్టాల్లోను సుఖాల్లోను అన్నిటిలో సమస్థితిలో ఉంటూ జీవితాన్ని ఎంజాయ్ చేయగలరు జ్ఞానం ఉంటే. అందుకే ఆత్మజ్ఞానం లేకపోతే శరీరం బరువుగా ఉంటుంది అనిపిస్తుంది, బరువుగా ఉంటుంది అని అనిపిస్తుంది. ఎందుకు అంటే ఈ శరీరము ఈ మృతాహారం అంటే మాంసాహారం తింటూ మద్యం తాగుతూ ఉంటే ఈ శరీరము రోగాల పాలై పాడైపోతుంది. అలాంటివి చేయకుండా అంటే ఈ మృతాహారం అంటే మాంసాహారం తినకుండా మద్యం సేవించకుండా ఉంటే శరీరాన్ని జాగ్రత్తగా చూసుకుంటే ధ్యాన సాధన బాగా కుదురుతుంది, జ్ఞానము పెంచుకుంటాము. అజ్ఞానులు యోగములో ఉంచవలసిన శరీరాన్ని భోగములో ఉంచి శరీరం రోగాలలో కూరుకుపోయేటట్లు చేసుకుంటారు. అందువల్ల వారికి ఈ శరీరం బరువుగా అనిపిస్తుంది. కానీ జ్ఞాని ఏ కష్టం వచ్చినా నా కర్మ పోతుంది, నా బాకీ తీరిపోతుంది అని అనుకుంటూ సంతోషంగా ఆ కర్మలను అనుభవిస్తాడు. అందుకే అజ్ఞానికి ఈ జ్ఞానం లేక ఈ శరీరం బరువుగా ఉంటుంది అనుకుంటాడు.
అజ్ఞానములో ఉంటే దుఃఖంతో నాకు శాంతి లేదు అనే బతుకు మీద నిరాశ కలుగుతుంది. అందుకే పెద్దలు చెప్పింది వినాలి, శాస్త్రాలు చదవాలి. శాస్త్రాలు ఎందుకు చదవాలి అంటే మనము ఏ పరిస్థితిలో ఉన్నామో తెలుసుకోవడం కోసము ఆ శాస్త్రాలు చదవాలి, పెద్దలు చెప్పింది వినాలి. జ్ఞానం తెలిసాక ప్రపంచం మీద వైరాగ్యం కలిగి ఆత్మ మీద మమకారం కలుగుతుంది. అలాంటి వారికి జ్ఞానము శరీరం బరువు కాదు. అంపశయ్యంపై ఉన్న భీష్ముడు ధర్మరాజుతో అనేక ఉపదేశాలు చేశాడు. అయితే ఒకరోజు భీష్ముడిని చూడడానికి వచ్చిన బృహస్పతిని ధర్మరాజు ఒక ప్రశ్న వేశాడు. ధ్యానము, ఇంద్రియ నిగ్రహము, అహింస, గురు సమర్పణ, నిత్య అనుష్ఠానము, తపస్సు, ఈ ఆరింటిలో ఏది అత్యుత్తమమైనది అని అడిగాడు. అందుకు బృహస్పతి ఈ ఆరు కూడా, అంటే ధ్యానము, ఇంద్రియ నిగ్రహము, అహింస, గురు సమర్పణ, నిత్య అనుష్ఠానము, తపస్సు, ఈ ఆరింటిలో ఈ ఆరు గొప్పవే, కానీ వాటిలో అహింస అనేది అత్యుత్తమమైనది అని చెప్పి ఆ భీష్ముడి దగ్గర సెలవు తీసుకొని దేవలోకానికి వెళ్ళిపోయాడు. బృహస్పతి సమాధానం విన్న ధర్మరాజు అహింస గురించి మరింతగా తెలుసుకోవాలనుకున్నాడు. అందుకు భీష్ముడితో, పితామహ, మునీశ్వరులంతా అహింస చాలా ఉత్తమము అని అంటున్నారు, అది ఎందుకు అంత గొప్పది అని అడిగాడు. అందుకు భీష్ముడు, మాంసభక్షణ అనేది మహాపాపంతో సమానము. అయితే మాంసము రుచి మరిగిన వారు దానిని ఎన్నటికీ విడిచిపెట్టరు. అందుకే మాంసభక్షణను విడిచిపెట్టడం అంటే అహింస ఆర్యులు విశ్వసించారని తెలియజేశారు. భీష్ముడు ఇంకా, ధర్మరాజా, మాంసభక్షణను మానుకోవడము అశ్వమేధ యాగం లాంటిది, అశ్వమేధ యాగం కన్నా గొప్పది అని చెప్పారు. వధించడం అనేది, వధ చేయడం అన్నది మహాపాపాలు అని చెప్పారు భీష్ముడు. మాంసం మహారుచిగా ఉంటుంది, అందుకే దానిని అందరూ ఇష్టపడి తింటారు. అలాంటి ఇష్టమైన రుచిని మానుకొని మాంసాన్ని విసర్జించిన వాడు దేవతలతో సరిసమానమని చెప్పారు. ఇదంతా పెద్దలు చెప్పారనమాట. మాంసం ఎవరైతే విడిచిపెడతారో వారు దేవతలతో సమానమని పెద్దల మాట. రాళ్లల్లోనూ చెట్లల్లోనూ మాంసము లభించదు, ప్రాణుల వల్లనే మాంసము లభిస్తుంది. ప్రాణులను కండగా కత్తితో కండ కండగా నరుకుతున్నప్పుడు తన శరీరం కూడా అటువంటిదేనని మనిషి అనుకుంటున్న పక్షంలో అతను మళ్ళీ వాటి జోలకు వెళ్ళడనమాట. ఆ మాంసం జోలికి వెళ్ళడు. మాంస భోజనాన్ని విడిచిపెడితే అతనిలోని హింసా ప్రవృత్తి దానంతటా అదే పోతుంది. మాంసాహారాన్ని మానుకుంటే ఆయురారోగ్యాలు పెరుగుతాయి. ఆయురారోగ్యాలు పెరుగుతాయని మార్కండేయాది మహర్షులు చెప్పారు. మాంసాహారాన్ని మానుకున్న కారణంగానే దేవతలు రాక్షసులను గెలవగలిగారు. దానము, ధర్మము, యజ్ఞ యాగాదుల కన్నా అహింస ముందు దిగదుడిపే. 100 సంవత్సరాలు చేసే తపశ్చర్య, మాంసాహారం మానుకోవడం రెండు ఒకటే అన్నారు. తపస్సు, దాన ధర్మాలలో బ్రహ్మలోకం లభించవచ్చు, లభించకపోవచ్చు. కానీ మాంసాన్ని ముట్టని వారు చేసే సాధనల వల్ల ఇట్టే బ్రహ్మలోకము లభిస్తుంది అని చెప్పారు. అలా మాంసాహారానికి సంబంధించిన విషయాలు, అహింస గురించి భీష్ముడు చెప్పాడు. ధర్మరాజు, పితామహ, మాంసాన్ని విసర్జించడంలో ఇంత గొప్పతనం ఉంటే ఎందుకు మానవులు దానిని విసర్జించరు, మాంసాన్ని విసర్జించరు అని అడిగారు. అప్పుడు భీష్ముడు, ఎందుకు అంటే దానిలో కలిపే ఉప్పు, మసాలాల కారం వల్ల అవి మహారుచిగా అనిపిస్తుంది. అంతేకాదు మాంసము తింటే బలమనే భావము మానవులలో ఉంది. ఎంత దూరం నడిచినా అలుపు రాదు అనుకుంటారు, అందుకే దానిని వదలరు. కానీ ప్రాణభయం అనేది జీవులన్నిటికీ ఒక్కటే. అందుకే తోటి ప్రాణులను దయతో చూడాలి అంటారు. అలా చూసిన వాడు బ్రహ్మలోకాన్ని సులువుగా అందుకుంటాడు అని చెప్పాడు భీష్ముడు. అని చెబుతూ జనన మరణాల గురించి కీటకానికి వేదవ్యాసునికి ఒక సంభాషణ జరిగిన దాన్ని వివరించారు. ఏంటంటే, ఒకరోజు వ్యాసుల వారు పయనిస్తున్న రథము పరుగు తీసింది. అయితే ఆ దారిలో ఒక కీటకము అడ్డు, ఆ కీటకము రోడ్డు దాటుతూ పరుగు పరుగున ఆ రథాన్ని చూసి పరుగు పరుగున దాటివేస్తూ ఉండేది, దాటివేసే ప్రయత్నం చేస్తూ ఉండేది. అప్పుడు వేదవ్యాసుల వారు ఆ కీటకానికి మాట్లాడే శక్తిని ఇచ్చాడు. అప్పుడు అడిగాడు, కీటకమా, నీవు నా రథమును చూసి ఎందుకు అంత తొందర తొందరగా వెళుతున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ కీటకము ఏమనిందంటే, మహాముని, నీ రథ చక్రాల క్రింద నేను క్రింద పడితే చచ్చిపోతాను కదా, మరి చచ్చిపోతాను కదా అని అంది. అప్పుడు ఆ వేదవ్యాసులు ఏమన్నారంటే, నువ్వు ఇంత చిన్న కీటకానివి, నీకు కూడా ప్రాణభయం ఉందా అని అడిగాడు. అంటే ఆ కీటకము ఏమనిందంటే, మహాత్మా, ఏ ప్రాణికైనా బ్రతుకంటే మహాసుఖము, చావంటే చెప్పలేనంత దుఃఖము అని ఆ విషయాన్ని ఆ దుఃఖాన్ని నేను తట్టుకోలేను అంది. అంటే నాకు బ్రతకాలని ఉంది అని చెప్పిందనమాట. చనిపోవడం నాకు ఇష్టం లేదు, బ్రతకాలని ఉంది అంది. అందుకే పరుగు తీస్తున్నాను అని చెప్పిందనమాట. ప్రాణభీతి కన్నా పరమ ఆందోళనకరము ఏమున్నది అని వేదవ్యాసులతో ఆ కీటకము అనింది. అప్పుడు ఆయన, నీలాంటి చిన్న కీటకానికి కూడా ఇంద్రియ సుఖం ఉంటుందా అని, ఉంటుందా, అది ఉంటే ఏమాత్రం ఉంటుంది అని, నువ్వు బ్రతికి ప్రయోజనం ఏముంది అని అడిగాడు వ్యాసుడు. అప్పుడు ఆ కీటకము, అదేమిటి మహాప్రభు అంత మాట అన్నారు, పురుగులకు ఇంద్రియ సుఖము లేనట్లు మాట్లాడుతున్నారేమిటి? మాకు మా స్థాయిని బట్టి ఇంద్రియ సుఖం ఉంది, మాకు నచ్చింది మేము తింటాము, నచ్చింది ఇస్తున్నాము, మాకు సంతానం కలుగుతుంది, అవన్నీ మేము అనుభవిస్తున్నాము, కాబట్టి చావంటే భయపడుతున్నాను అని ఆ కీటకము అనింది. భీష్ముడు ఈ విషయము చెబుతూ అందుచేత ఏ జీవిని చంపకూడదు, హింస చేయకూడదు, అహింసను పాటించాలి, అహింసే అన్నిటికన్నా అత్యుత్తమమైనది అని బృహస్పతుల వారు చెప్పినారు అని ఈ భీష్ముడు కూడా చెప్పడం జరిగింది ధర్మరాజుకు.
Thank you madam, thank you so much madam. For you మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప ఆత్మజ్ఞానం అందించారు madam. Thank you madam, thank you so much madam.